హాయ్ అండి, welcome back to Money Zone. ఈ మనీ జోన్ కోసం మీరు కూడా ఇవాళ ఏం చెప్పబోతున్నారా అని చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు కదా. ఓకే, ఇవాళ మన టాపిక్ ఏంటంటే దానం. అసలు ఇది ఇవ్వచ్చా ఇవ్వకూడదా? ఈ విషయాన్ని డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి క్లారిటీ తీసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఈ మనీ అనేది ఎంత మ్యాజిక్ అంటే నిజంగా ఒక మెజిషియన్ చేసే మ్యాజిక్ కూడా చాలా తక్కువ. ఈ మనీ మన లైఫ్లో చేసే మ్యాజిక్ అది ఒక చోటు నుంచి ఒక చోటుకి వచ్చేసరికి విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లోనే మన ఫీలింగ్స్ కూడా మారిపోతూ ఉంటాయి.
అంతే అంతే, ఫీలింగ్సే కాదు జాతకం మారిపోద్ది.
అదే
ఫీలింగ్సే కాదు జాతకం మారిపోద్ది
అదే అయితే ఈ దానం అనేది మన దగ్గర చేద్దాము ఇద్దామనే మనసున్న వాళ్ళ దగ్గర ఉండదు, మనసు లేని వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఉంటుంది.
అదే మనీ మ్యాజిక్ అంటే.
అంతే. అంటే అది మనీ మ్యాజిక్, మన తలరాతల మ్యాజిక్ కూడా అదే.
ఈ దానం అనేది ఎంతవరకు అవసరం, ఎప్పుడెప్పుడు ఎవరికి అవసరం?
ఎవరికి అవసరం?
అది.
Okay, so grand welcome to Money Zone. అందరికీ నమస్కారం. మనీ అంటేనే టఫెస్ట్ జాబ్ అండి, అలాగే చాలా స్వీటెస్ట్ వర్డ్, ఏ స్వీట్నర్ అక్కర్లేని వర్డ్. అటువంటి మనీని మనతోనే ఎప్పుడు ఉంచుకునే విధంగా ఎలా చేయాలి అనేటటువంటిది ఎప్పుడు కూడాను ఒక్కరి ఆలోచన కంటే ఇద్దరి ఆలోచన, ఇద్దరి ఆలోచన కంటే ముగ్గురు ఆలోచన బెటర్గా ఉంటుందంటారు. అంతకంటే ఎక్కువైతే క్లమ్జీ అయిపోతుంది. కనుక మీకున్న ఐడియాస్ నేను చెప్తున్న ఐడియాస్తో సరిపోల్చుకుని చూసుకోండి, ఏది బెటరో అది ఫాలో అవ్వండి. సో దానం ధార్మిక జీవితానికి చాలా అవసరమైన పదం. దానము చేతనే ధనము నిలుచును అని సుభాషితం. దానము చెయ్యని ధనము నశించును అంటారు. అయితే దాన్ని ఎంతవరకు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనే దాని మీద ఒక చిన్న డిస్కషను అంతే. ఎందుకంటే దేన్ని దానం అంటారు అన్నది ముందు అనుకుందామండి. అసలు ఏమిటి దానం, దానం అంటే ఏంటి అంటే అప్పుడు ఎవరికి ఇవ్వాలన్నది ఐడియా వస్తుంది.
దానం అంటే ఏంటి?
దానం అంటే ఏంటి అంటే ఒకరికి లేనిది మన దగ్గర ఉన్నది వాళ్ళు అడగకుండానో అడిగినప్పుడో మనం కళ్ళు మూసుకుని ఇచ్చేదాన్ని దానం అంటారు.
ఇప్పుడు ఎవరెవరికి ఎలాంటి దానాలు ఇవ్వచ్చో మీరు ఆలోచించుకోవచ్చు. కాకపోతే దానం ఇవ్వకూడని వ్యక్తుల గురించి మాత్రమే ఇందులో చెప్తాను నేను. అప్పుడు ఇచ్చే వ్యక్తులు ఆటోమేటిక్గా మీ లిస్టులో ఉంటారు, అంతే.
తెలిసిపోతారు. అవును.
దానం ఇవ్వకూడని వ్యక్తులు అంటే దానం చేయకూడని విషయం ఏమిటి అని అంటే, సాధ్యమైనంత వరకు ఇవ్వకూడని వ్యక్తులు అంటే మీరు ఇస్తే చెడగొట్టిన వాళ్ళం అవుతాం మనం. అంటే అటువంటి చోట దానం ఇస్తే చెడగొట్టిన వాళ్ళం అవుతాము. మన మీద ఉన్న పాజిటివిటీ పోయి నెగిటివిటీ వస్తుంది. మంచికాడ చెడ్డ అంటారు చూడండి, అలా అయిపోతాం. అలా లేకుండా మీరు ఉండాలి అంటే ఎవరికి ఇవ్వకూడదు అంటే కాస్తో కోస్తో డబ్బున్న వాళ్ళకి మీ దగ్గర ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి ఇవ్వడం అనేది స్టాప్ చేయండి. ఎందుకంటే కాస్తో కోస్తో ఉన్న వాళ్ళకి మీ డబ్బు అవసరం లేదు, మీరు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు పుచ్చుకుంటారు. టేక్ it for granted, వద్దు.
అవును.
ఇది ఫస్ట్ థంబ్ రూల్ పెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంది, చాలా సంతోషం. కానీ మీరు ఏదైనా పర్వాలేదులే ఈ 1000 రూపీస్ నీ దగ్గర ఉండి, నీ దగ్గర ఉంటే ఏంటి, నా దగ్గర ఉంటే ఏంటి అంటారు చాలామంది. నీ దగ్గర ఉన్నది నీది, వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళది. మనీ అంటే విత్తము, పొత్తము. పొత్తము అంటే పుస్తకం అండి, విత్తము అంటే మనీ, మగువ, వనిత అనమాట. విత్తము, పొత్తము, వనిత. మన చెయ్యి జారయ్యి అని అంటే ఇంక రావు.
అవును.
అది పెద్దల మాట, అది నేను చెప్పింది కాదు. అందువల్ల ఏంటంటే ధనం ఏం చేస్తుంది అంటే చెయ్యలేనిది లేదు. కనుక ఈ మూడింటిని మాత్రం అనవసరంగా చేజార్చుకోవద్దు. మీ ఇంట్లో ఉంటే ఏంటి, మా ఇంట్లో ఉంటే ఏంటి, నాన్ సెన్స్. మీ ఇంట్లో ఉంటేనే మీదవుతుంది, వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళదవుతుంది.
అంతే.
వాళ్ళకి మళ్ళీ మనసు వచ్చి మీకు ఇస్తే కదా మీదవుతుంది. అలాగ వాళ్ళకి ఇచ్చేసి మీరెందుకు ఇలా నిలబడాలి? అలా వద్దు, దానం వద్దు. కావాలంటే అప్పుగా ఇవ్వండి. ఆ అప్పుగా కూడా ఈ రోజులకు మాటకు చెప్తున్నాను నేను. ఆ అప్పుగా కూడా వాళ్ళ పేరున ఉన్న ఒక బ్యాంక్ చెక్కో ఏదో తీసుకొని క్రిమినల్ సైడ్ ఆలోచించుకొని తీసుకోండి, తీసుకొని ఇవ్వండి. డబ్బున్నవాడు ఎప్పుడు కూడా పరువు పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డు కాబట్టి మీ డబ్బు మీకు వచ్చేస్తుంది, తన చెక్క తనకి ఇచ్చేయండి, అయిపోయింది.
అవును. అవును.
అదే దానం అంటే మీ దగ్గర ఉంటే ఏంటి, నా దగ్గర ఉంటే ఏంటి భయ్యా తీసుకో, వద్దు. మీ దగ్గర ఉన్నదే మీది. మీ ఫ్రెండ్ కాస్త కలిగిన వాడైతే అతనికి ఇచ్చింది అతనిది అవుతుంది, మీది అవ్వదు. ఆ కాస్త కోస్తో కలిగిన వాడిని మీరు అడగలేరు మళ్ళీ. నా డబ్బులు నాకు ఇచ్చి, నేను నీకు 1000 ఇచ్చాను కదా నాకు ఇచ్చాను అడగలరా? అడగలేరు. ఫ్రెండ్షిప్లోనే అడగలేము. ఇంకాస్త వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే ఇస్తారులే వాళ్ళే అనేసి మనం ఊరుకోవాల్సి వస్తుంది. దానం వరకు చెప్తే వద్దు. వాళ్ళు అడిగితే వాళ్ళకి అవసరం అనుకుంటే అప్పుడు మీరు 1000 2000కి చెక్కులు అవసరం లేదు. పెద్ద పెద్ద మొత్తాలకు నేను చెప్తున్నా. ఇంకా రెండో వ్యక్తులు ఎవరు, రెండో కేటగిరీ అని అంటే పూర్తిగా లేని వాళ్ళకి దానం ఇచ్చేటప్పుడు ఇది నువ్వు తిరిగి ఇవ్వక్కర్లేదు అని చెప్పి ఇవ్వడం అనేది మంచి విషయం. వాళ్ళకి ఇవ్వండి, దానం ఇవ్వండి.
కానీ దాని గురించి 10 మందితో చెప్పకండి. అప్పుడు వాళ్ళ లేమిని మనం 10 సార్లు గుర్తు చేసినట్టు అవుతుంది.
అవును.
అది చాలా పెద్ద పాపం, అది మనం చేయకూడని విషయం. దానికంటే దానం చేయడం మానేయడం బెటర్. అంటే వాళ్ళకి ఇవ్వడం మానేయడం బెటర్. ఇవ్వడం ఇచ్చి పదే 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 దాని గురించి 10 మందికి చెప్పడం అంటే పావలా దానం చేస్తే ముప్పావలా ప్రచారం అనమాట.
చెప్పటం. అవును.
అదొద్దు. దానివల్ల వాళ్ళ లేమి 10 మందికి తెలుస్తుంది, వాళ్ళు దాచుకుందాం అనుకున్న వాళ్ళ స్థితిగతులు తెలుస్తాయి. ఇవన్నీ కూడా చాలా తప్పండి. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా ఉండడమే బెటర్. మీకు అలాంటి లక్షణం కనుక మీకుంటే ఇవ్వకండి అసలు.
అవును.
లేదంటే ఇచ్చేసి ఇంకా విషయం వదిలేయండి, మర్చిపోండి. అందుకే పెద్దలు చెప్తారనమాట, ఇచ్చింది మర్చిపోవాలి, పుచ్చుకున్నది గుర్తుపెట్టుకోవాలి అని.
గుర్తుపెట్టుకోవాలి. అవును.
మనం ఏదైతే రివర్స్ పుచ్చుకుంటామో దాన్ని ఖచ్చితంగా వడ్డీతో సహా తీర్చేయాలి. అది డబ్బైనా మాట అయినా ఏదైనా.
మాటైనా. అవును.
అందువల్ల అదొకటండి పెద్దలు చెప్పింది, నేను చెప్పింది కాదు. మూడోది ఏంటంటే దానం ఇవ్వకూడని అంశం ఏంటి, మనీ దానంగా ఎవరికి ఇవ్వకూడదు అని అంటే దానంగా ఇవ్వకూడదు, కావాలంటే అప్పుగా ఇవ్వచ్చు. పిసనారి సంఘం ఉంటుంది ఒకటి, వాళ్ళ దగ్గర డబ్బులున్నా రూపాయి తీయరు చూడండి. అలాంటి వాళ్ళకి పొరపాటును కూడా మీరు ఏదైనా వస్తువుని ఫ్రీగా ఇవ్వకండి. ఎందుకంటే they are capable, కొనుక్కోగలరు వాళ్ళు, కొనుక్కోగలరు. వాళ్ళ తాలూకా వ్యవహారాలన్నీ బాగుంటాయి, ఇంకా ఆకాడికి మనమే భాగం. అలాంటి వాళ్ళకి మీరు దానం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఉంచుకోమని ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు అక్కర్లేకపోతే మీకంటే లేని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు హాయిగా వాడుకుంటారు. అంటే కొనుక్కోవడానికి ఓ 2 రోజులు లేట్ అయ్యే వాళ్ళందరూ లేని వాళ్ళని కాదండి, వాళ్ళకి ఆ టైంకి అది లేదు, ఆ టైంకి మీ దగ్గర ఉంది, ఇచ్చేసేయండి, అది ఇబ్బంది లేదు. ఆ మాత్రం ఇవ్వడానికి మనసు రానప్పుడు మన దగ్గర డబ్బు కూడా ఎక్కువ కాలం నిలవదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవ్వాలి.
అవును.
నీ దగ్గర ఉంది, పెట్టలోకుంటే ఏమొస్తుంది? వాళ్ళ దగ్గర వాళ్ళకి వేసుకోవాలని ఉంటుంది, లేదా వాడుకోవాలని ఉంటుంది, వాళ్ళకి కొనుక్కోవడానికి టైం పడుతుంది. వాళ్ళని పిచ్చోళ్ళు ముష్టోళ్ళు గారు, కొనుక్కోవడానికి టైం పడుతుంది. నీ దగ్గర ఆ పెట్లో అలా మురిగి మురిగి ఉండే బదులు నువ్వు కొనుక్కోగలవు, వాళ్ళకి ఇచ్చేయి, మరి అడక్కు, హాయిగా కట్టుకుంటారు. వస్త్రానికి ఉన్నటువంటి ప్రయోజనం ఏమిటండి కట్టుకోవడం, డబ్బుకున్న ప్రయోజనం అవసరం తీర్చడం.
అవును. అవసరం తీర్చడం. అవును.
అందుకనే ఇది చూసుకోండి జాగ్రత్తగా. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలకి దానాలు ఇవ్వకండి. చిన్నపిల్లలకి ఏ మాత్రం మనీ కానీ వస్తువులు కాదులేండి, మనీయే దానాలు, వస్తువులు కాదు, మనీ కానీ వెండి కొంచెం విలువైన వస్తువులు కానీ పిల్లలకు మాత్రం దానాలు ఇవ్వకండి, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి. ఇస్తే ఈజీగా క్యారీయింగ్ అనేది వాళ్ళకి అలవాటు అవుతుంది,
అవును.
ఎక్కడో దగ్గర చేయి చేస్తారు వాళ్ళు, పొరపాటును కూడా ఇవ్వకండి. అలాగే మీ దగ్గరికి వచ్చే చిన్న పిల్లలు బెగ్గర్స్ ఉంటారు, అస్సలు ఎంకరేజ్ చేయకండి, don't encourage them.
అవును.
ఎందుకంటే అదొక గ్యాంగ్. వాళ్ళు పిల్లల్ని, పిల్ల తల్లుల్ని మన దగ్గరికి పంపిస్తారు. మన దగ్గర మనం 5 రూపాయలు ఇవ్వాలనుకున్న చోట తల్లిని బిడ్డని చూడగానే 10 రూపాయలు ఇస్తాం,
ఇచ్చేస్తాం,
20 ఇస్తాం, 50 ఇస్తాం. నాలాంటి మెంటల్ది అయితే 100 ఇస్తుంది. ఎందుకు అనవసరం కదండి ఊరకనే. అది నేను నిజం అనుకున్నాను, అందుకే మెంటల్ అనుకుంటున్నాను నాకు నేను. ఎందుకంటే అది చాలా చాలా డేంజరస్ గ్రూప్ అండి అది.
అవును,
అవన్నీ వాళ్ళు కలెక్ట్ చేసి వెళ్ళి వాళ్ళ గ్రూప్ లీడర్కి ఇస్తారు.
డబ్బుని వాళ్ళు సంపాదించుకోవడానికి వీళ్ళు ఆయుధాల్లాగా వాళ్ళు.
ఆయుధాలు ఆ ఎత్తుకొచ్చిన పిల్లలు.
అవును,
ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. Don't encourage them. అసలు don't lose your money. ఈ రకమైన వాళ్ళకి మాత్రం అస్సలు దానం ఇవ్వకండి. జాలి, నాలాంటి జాలికి ఐస్ క్రీమ్ గుండెలు ఉంటాయి కొన్ని, చిన్న చిన్న విషయాలకి కరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి నాకే ఈ వీడియో చాలా అవసరం, మీకు కాదు. అందువల్ల నేను మార్చుకుంటాను, నన్ను నేను మార్చుకుంటాను. మీరు కూడా ఈ అలవాట్లు ఉన్నట్లయితే మార్చుకోండి. If you are like this video, please subscribe and share and like. అలాగేనండి, మనీని గురించిన మరొక ఇంపార్టెంట్ మ్యాటర్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేదాకా బై బాయ్.
ఇది దానం అంటే ఎక్కడ, ఎంతవరకు, ఎలా, అవసరమా లేదా అని ఒకసారి దానం చేసే ముందు మనం ఆలోచిద్దాం. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తూ మరొక మనీకి సంబంధించిన మ్యాజిక్ లాంటి విషయంతో మీ ముందుకు వచ్చేస్తాం. Until then, thank you.